తూర్పు గోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామం టీడీపీ జనసేన పొత్తులో భాగంగా సీట్లు కేటాయింపు చూస్తే సామాన్యులు ఎవరు పోటీ చేసే అవకాశం దక్కడం లేదని జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పాటంశెట్టి సూర్యచంద్ర ఆవేదన వ్యక్తం చేశారు. గత 5 సంవత్సరాల నుండి ప్రజా సమస్యలపై పార్టీ ఆదేశాల మేరకు అలుపెరగని పోరాటాలు చేస్తూ ఎందరికో తమ స్థాయిని మించి సహాయ సహకారాలు అందిస్తూ వచ్చిన చివరి దశలో సీట్లు కేటాయింపు చూస్తే ఆ పార్టీ నాయకులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఎన్నాళ్ళైనా ఈ రాజకీయ వ్యవస్థను చూస్తే మారే పరిస్థితి లేదని, సామాన్యులు పోటీ చేయడానికి అర్హులు కాదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పాటంశెట్టి సూర్యచంద్ర శ్రీదేవి దంపతులు అమరణ దీక్షతో తనకు చాలించాలని తీసుకున్న నిర్ణయం ఎటువంటి పరిణామాలకు దారితీస్తుందో తెలియకుండా ఉంది. ఎన్నికల్లో రబ్బరు చెప్పులతో తిరిగే మాలాంటి వారు పోటీ చేయడానికి అర్హులు కాదంటూ మీడియా ముందు వాపోయారు.
మరి రైతుల కోసం కానీ, మహిళల కోసం కానీ, అదే రకంగా బ్రాందీ షాప్ మా గ్రామంలో తీయాలని కానీ, ఈ గ్రామంలో ఎలక్ట్రికల్ లైన్ గురించి కానీ, ఉపాధి కూలీల గురించి కానీ, పుష్కర నీరు రైతుల గురించి కానీ, నేను సర్పంచ్గా చేసేటప్పుడు పుష్కర పోలవరం రైతులకు నష్టపరిహారం పెంపు విషయం గురించి కానీ అనేక సమస్యల మీద 14 ఆమరణ నిరాహార దీక్షలు చేయడం జరిగింది. ఈ ఆమరణ నిరాహార దీక్ష అంతిమ ఆమరణ నిరాహార దీక్ష, ఇది చివరి ఆమరణ నిరాహార దీక్ష. ఈ ఆమరణ నిరాహార దీక్ష ద్వారా నేను తెలియజేసేది, ఎవరు కూడా వ్యవస్థను మార్చేద్దాం, సమాజాన్ని ఉద్ధరిద్దాం, రబ్బర్ చెప్పులు వేసుకునే వాళ్ళు కూడా అసెంబ్లీకి తీసుకెళ్తాను, జీరో బడ్జెట్ పాలిటిక్స్ అనే మాటలు నమ్మవద్దు. ఈరోజు రాజకీయ వ్యవస్థ కుళ్ళిపోయిన పరిస్థితి, సుమారు 100 కోట్లు ఖర్చు పెట్టేవాడే ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశాలు ఉన్న పరిస్థితుల్లో ఎవరి మాటలు నమ్మొద్దని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి సామాన్యుడిగా పుట్టడం తప్పులేదు, సామాన్యుడిగా పుట్టి అసెంబ్లీకి వెళ్ళాలనడం నేను చేసిన తప్పు, నేను ఆశపడ్డాను, ఆ రకమైన ఆశ ఎవరు కూడా పడొద్దని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తూ, మా మరణం మరి కొన్ని వేలాది మందికి రాష్ట్రంలో సామాన్యులు రబ్బర్ చెప్పులు వేసుకునే వాళ్ళందరూ కూడా కనువిప్పు కలిగే విధంగా ఉండాలని చెప్పేసి వారందరూ కూడా ఇటువంటి సాహసం మాలాగా ఇల్లు వదిలి 5 సంవత్సరాలు రాత్రి పగలు ప్రజల్లో ఉండి సమాజాన్ని ఉద్ధరిద్దాం అనే సాహసం రాబోయే రోజుల్లో ఎవరు కూడా చేయకుండా ఉండే విధంగా మా మరణం ఉండే విధంగా రాబోయే రోజుల్లో ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, చివరి క్షణం వరకు కూడా సైకిల్ గుర్తు ఓటేయండి, పవన్ కళ్యాణ్ గారు ఆశయాన్ని నెరవేర్చండి అని నేను చెప్తానని చెప్పి కూడా ధర్మాన్ని పాటిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఇండిపెండెంట్గా పోటీ చేయాలి, లేకపోతే ఇతర పార్టీలోకి వెళ్ళాలి అని చెప్పేసి నిన్న నుంచి ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. మరి నేను చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే నేను నా చిన్నప్పటి నుంచి కూడా నేను నీతి, నిజాయితీ, ధర్మానికి కట్టుబడి ఉంటాను. నేను సత్యమేవ జయతే నేను నమ్ముతాను. నా కార్లు అన్ని కార్ల మీద కూడా సత్యమేవ జయతేనే ఉంటుంది. నేను ధర్మాన్ని నమ్మే వ్యక్తిని కాబట్టి నేను ధర్మం తప్పను. ఈ క్షణంలో కూడా ధర్మం తప్పను. నేను ధర్మానికి కట్టుబడే ఉంటాను. వారు పార్టీకి నాకు చేయనన్నా సరే నేను వారికి చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ ధర్మం ప్రకారంగా మనం ఇండిపెండెంట్గా పోటీ చేస్తే జ్యోతుల నెహ్రూ గారు ఓడిపోతారు. మనం గెలవచ్చు, ఓడిపోవచ్చు, కానీ వారిని ఓడించినట్టు అవుద్ది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకున్నారో జగ్గంపేట నియోజకవర్గంలో సైకిల్కి వెళ్ళాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయానికి నేను కట్టుబడి జగ్గంపేట నియోజకవర్గంలో సైకిల్ గుర్తుకు ఓటేయండి అని చెప్పేసి నా శ్వాస ఉన్నంత వరకు కూడా నేను చెప్తాను. జ్యోతుల నెహ్రూ గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించడానికి ధర్మం ప్రకారంగా నీతి నిజాయితీగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రెండవది, మా వాళ్ళు ఇతర పార్టీలోకి కూడా వెళ్ళండి అని చెప్పేసి కూడా వెళ్దామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నారు. ఎందుకంటే నేను ఇతర పార్టీలోకి వెళ్ళడం వల్ల ఎమ్మెల్యే అయిపోతాను, అందులో ఏ రకమైన సందేహం లేదు. కానీ ధర్మం తప్పుతాను. కానీ నేను ధర్మం తప్పే ఆలోచన లేదు నాకు. కాబట్టి ఈ సందర్భంగా నేను ఈ రబ్బర్ చెప్పులు వేసుకునే సామాన్య నిరుపేదలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎవరి మాటలు నమ్మొద్దు. రబ్బర్ చెప్పులు వేసుకునే వాళ్ళు మనం వ్యవస్థ మార్పు కోసం అసెంబ్లీకి వెళ్దామని చెప్పేసి ఆశపడొద్దు, ఎవరి మాటలు నమ్మని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను.